నేనేమి చెయ్యాలి? రక్షణ పొందుటకు నేనేమి చెయ్యాలి? యేసు క్రీస్తునందు విశ్వాసముంచాలి. యేసు క్రీస్తునందు విశ్వాసముంచాలి. ఎందుకంటే యేసు
తిరిగి లేచి
శాపము తొలగించెను. యేసు తిరిగి లేచి శాపము తొలగించెను. హే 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 హే. లా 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 లా. హే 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 హే. లా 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 లా. హే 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 హే. లా లా. శాపము తొలగించెను. యేసు తిరిగి లేచి శాపము తొలగించెను.
ఇట్లా థ్రెడ్ ఇట్లా కట్టి కట్టేస్తారు అనుకోని.
ఎందుకంటే యేసు తిరిగి లేచి శాపము తొలగించెను. యేసు తిరిగి లేచి శాపము తొలగించెను. హే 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 హే. లా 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 లా. హే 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 హే. లా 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 లా. హే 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 హే. లా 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 లా. హే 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 హే. లా లా లా.
లడ్డు.
ఇద్దరు ఎత్తులేరు. అరే
లడ్డుగా చిల్లర చిల్లర.
రెడీ, 1 2 3. ఫస్ట్ కాంచెలా? సెకండ్ సెకండ్ కాదు ఇంకా. సెకండ్ నేర్చుకుందాం మళ్ళీ. ఓకే. సంతోషంగా బ్రతుకుటకు నేనేమి చెయ్యాలి? ఇది వస్తుంది కదా. సంతోషంగా బ్రతుకుటకు నేనేమి చెయ్యాలి? దేవుని ఎదుట పాపములు ఒప్పుకోవాలి. దేవుని ఎదుట పాపములు
ఒప్పుకోవాలి.
ఎందుకంటే పాపమును పరిహరించి నిర్దోషిగా చేయును. పాపమును పరిహరించి నిర్దోషిగా చేయును. హే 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 హే. ఇదే ఎత్తలేదు. హే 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 హే. లా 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 లా. హే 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 హే. రాఖీ చెయ్యి. హే హే అభిషేక్. లా లా లా. సంతోషంగా బ్రతుకుటకు నేనేమి చెయ్యాలి? సంతోషంగా బ్రతుకుటకు నేనేమి చెయ్యాలి? దేవుని ఎదుట పాపములు ఒప్పుకోవాలి. దేవుని ఎదుట పాపములు ఒప్పుకోవాలి. ఎందుకంటే పాపమును పరిహరించి నిర్దోషిగా చేయును. పాపమును పరిహరించి నిర్దోషిగా చేయును. హే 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 లా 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 లా. హే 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 లా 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 లా. హే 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 లా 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 లా. హే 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 లా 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 లా. ఓకే, మళ్ళీ ఫస్ట్ నుంచి పాడదామా?
అరే
కూర్చోండి.
చెర్రి వీడియో దగ్గర
అక్క 3 6 9 12 13.
13 అనుకుంటా. సరే, గటు అటు నిలబడు.
పట్టుకుంటావా? అటు వీడియో తీస్తావా? అంత కవర్ చేయి మరి.
అటు అటు అట్లా కాను, ఎందుకు
చెర్రి పోయి పట్టుకోరా.
పగిలిపోతే చెర్రి పట్టుకోపో.
వీడియో తీసావా మరి నీకు భయం కాదు.
ఎందుకు తీసినావు దాంతో?
అక్క మొత్తం కవర్ చేయమంటుంది నువ్వు.
పైన కట్టేం కదా, మళ్ళీ అటు ఇటు కట్టు.
వత్తనొత్తాను మంచిగా.
మళ్ళీ
I think పగులుతుంది కావచ్చు.
మళ్ళీ వైట్ ఎక్కడ ఉంది?
దీనికి
అబ్బాయి పలిగిపోతాయి.
గిరిని కట్టు, గిరిని కట్టు.
చిక్కుడు వన్
ఏం కాదు, పడని.
పడని ఏం కాదు.
మంచిగానే ఉంటుంది. ఓకే, మనది మంచిగా డెకరేషన్ అయిందా?
అయింది.
మంచిగా కనబడుతుందా?
అయిందా అక్క?
ఒకసారి అందరు కళ్ళు మూసుకొని నిద్రపోండి. కళ్ళు మూసుకొని నిద్రపోండి. మరి అది గురక పెట్టాలి కదా, బాగా గాఢ నిద్ర పోతే
గుర్ర గుర్ర
నిద్ర పోతారా?
గుర్ర.
ఓకేనా? ఓకే.
అయిపోయింది, నిద్ర అయిపోయిందమ్మా.
ఇప్పుడు అందరు లేవాలి. కుక్కరకో.
లేవాలి, కోడి కూస్తుంది, అందరు
కోడి కూస్తే లేవాలి కదా. లేవండి. లేచిరా?
హాయ్ అనుకుంటే లేవాలి ఇట్లా హాయ్.
లేచిరా? Very good. లేచిరా?
లేచి.
లేవలే. ఏంటి మీకు నిద్రలోకి రాలే? మెలకు రాలే ఇంకా మీకు ఇద్దరికి? మైథిలి లేవలే, నిద్రలోకి లేవలే.
మీకు మెలకు రాలే ఇంకా? రాలే.
లేచిందా? కొంచెం వేస్తా, కొంచెమే వాడు, కొంచెమే బెలూన్ ఇస్తా.
కొంచెం బెలూన్ అది సగం బెలూన్ ఉంటే అదే అవ్వాలి.
మరి అద్దా మీకు బెలూన్స్ వద్దా? వద్దా?
కావాలి.
అయితే నువ్వు కూర్చో, నువ్వు కూర్చో. నీకు అది కదా ఏది? కూర్చో, చెప్పిన మాట వినాలి. కూర్చో మరి, కూర్చో.
అంతే.
ఓకే. ఇంకెవరు మరి? ఎవరు వాడరా? మళ్ళీ ఒకసారి వాడి నేర్చుకొని వాడతారా? ఒకసారి సరే, ఒక్కసారి మళ్ళీ ఒక్కసారి వెంటనే. నిత్య జీవము పొందుటకు నేనేమి చేయాలి? యాక్షన్ తోటి చేయాలి మరి.
పొందుటకు నేనేమి చేయాలి?
చేయాలి? నిత్య జీవమే ఇచ్చెను, సిలువలో ప్రాణమిచ్చి నిత్య జీవమే ఇచ్చెను. హే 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 హే, లా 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 లా. హే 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 హే, లా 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 లా. హే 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 హే, లా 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 లా. హే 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 హే, లా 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 లా. రక్షణ పొందుటకు నేనేమి చెయ్యాలి? రక్షణ పొందుటకు నేనేమి చెయ్యాలి? క్రీస్తునందు విశ్వాసముంచాలి.
8, 9.
ఎందుకంటే యేసు తిరిగి లేచి శాపము తొలగించెను.
వాళ్ళు రోజు తింటాడు.
యేసు తిరిగి లేచి శాపము తొలగించెను.
మళ్ళీ ఒకటి రెండు నాలుగు దగ్గర మనలో దింపు.
హే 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 హే,
ఎటు పోయినవే?
ఉత్త పౌడర్ వేసుకొని కొట్టుకొని వచ్చారు.
లా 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 లా.
ఇంకా వెనక దిక్కు కొంచెం తేరుకున్నట్టు అయిపో.
పౌడర్ మంచి కొట్టిన.
లా లా లా. వెరీ గుడ్. పౌడర్ వేసుకొని వచ్చిండు.
రెండో పూట అన్నట్టు.
వెరీ గుడ్. ఇట్రా. ఏం పేరు నీ పేరు? ఏం పేరు ఉండే?
అయ్యాన్.
Ayan, come here.
మేము లడ్డు అని పేరు పెట్టాం.
Very good. స్నానం చేసినావా? స్నానం చేసినావా లేకపోతే వట్టిగా పౌడర్ వేసుకొని వచ్చినావా?
ఇద్దరు వాళ్ళు లేరా? వాళ్ళ తమ్ముడు
స్నానం చేసినావా? డ్రెస్ కూడా చేంజ్. ఇవరి స్నానం చేసుకోకుండా వచ్చినావా?
ముస్లిం.
పొద్దున చేసి మళ్ళీ వేసిందా?
మళ్ళీ ఇప్పుడు రెండోసారి. అరే గింత పోరా పోస్తున్నారు.
వెరీ గుడ్. ఇంత మంచి నీట్గా తయారొచ్చింది. క్లాప్స్ చేయండి నాకు. Very good. అక్కడ నిలబడు.
కింద పడేవు.
చాలు వినాలి. కూర్చో.
వాడే అంటాడు 5 స్టార్ట్ అయ్యి పట్టుకొని
1 2 3 1 2 3 1 2 3 1 2 3.
అరే మొక్కలు ఉండాలి. 1 2 3.
1 2
ఎవరు ప్రార్థన చేస్తారు ఇప్పుడు? ఈయన చేస్తాను కదా, చెయ్యి.
చెయ్యరా అంటే.
సరే చేద్దామా ప్రార్థన? ఒకసారి ప్రార్థన చేద్దాం మనము. అంకుల్ అసలు ప్రార్థన చేసి స్టార్ట్ చేసిరా?
స్తోత్రం తల్లి,
అంకుల్ చేస్తారు.
నేనండి.
ఓకే ఓకే. యేసయ్యా, ఇప్పుడు మేము మీరు చెప్పిన కొన్ని విషయాలు నేర్చుకుంటాం యేసయ్యా.
ఇప్పుడు మేము మీరు చెప్పిన కొన్ని విషయాలు నేర్చుకున్నాం యేసయ్యా.
అవి గుర్తుండేట్టు మేము కూడా అట్లా ప్రవర్తించడానికి సహాయం చేయండి.
అవి సహాయం చేయండి.
మేము మీలాగా ఉండాలని అనుకుంటున్నాం,
మేము మీలాగా ఉండాలని మాకు నేర్పించండి యేసయ్యా.
మాకు నేర్పించండి యేసయ్యా. యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
నేను ఆల్రెడీ యేసయ్య గురించి కొన్ని విషయాలు చెప్పిన, మీకు చెప్పిన యేసయ్యలా ఉండాలంటే ఏం చేయాలనే చెప్పిన, గుర్తుకొచ్చిందా?
ప్రార్థన
వెరీ గుడ్. ఏం చేయాలి? సహాయం చేయాలని చెప్పిన కదా, అదొకసారి గుర్తు తెచ్చుకోండి. ఎందుకంటే ఎవరైతే క్వశ్చన్స్కి ఎక్కువ ఆన్సర్స్ చేస్తారో వాళ్ళకి పోయినసారి ఫస్ట్ ప్రైజ్ ఎవరు వచ్చింది? ఇగో ఈ అక్కయ్యకి వచ్చింది కదా. ఏం పేరు నీకు? తనుజకి వచ్చింది ఫస్ట్ ప్రైజ్. మరి మీకు అందరికి అంతా ఫస్ట్ ప్రైజ్? అప్పుడు నందు 2 మార్క్స్ తోటి ఏమో పోయింది కదా. ఆఫ్టర్నూన్ వచ్చింది, ఆఫ్టర్నూన్ వచ్చింది, మార్నింగ్ లేకుండా కాదు, సగం అయిపోయినాక వచ్చినావు, సగం అయిపోయినాక వచ్చినావు కదా లాస్ట్. మరి గిఫ్ట్ వచ్చింది.
ఆయన కూడా
మరి ఇప్పుడు అందరూ ఫస్ట్ నుంచి ఉన్నారు కదా, మంచి జాగ్రత్త వినాలి. ఎంతమంది రెడీగా ఉన్నారు? రెడీగా ఉన్నారా? ఇక ఈయన ఏదో తయారు చేస్తాను మరి. అయ్యో,
రెడీ లేదు, ఇప్పుడే తయారు చేస్తాను.
Okay, are you ready? ఇట్లా అంటారా ఓఎస్ అని గట్లనే చెప్తారా? మంచి అది రెడీగా ఉన్నట్టు, ఇది రెడీగా ఉన్నట్ట. ఏంటి రెడీగా ఉన్న వాళ్ళు ఎట్లా చెప్తారు? అని అలాగని ఎస్ జీసస్ ఇట్లా అంటారా? మళ్ళీ ఒకసారి రెడీ, are you ready? అట్లా చెప్పాలి. ఓకేనా? Are you ready? సిగ్గుపడద్దు కదా. మన ఇక్కడ ఎవరైనా వేరే వాళ్ళు ఉన్నారా? మన ఊళ్ళో వాళ్ళమే కదా, అందరూ మనమే కదా.
ఈయనకు ఏం చేద్దాం?
ప్రార్థన చేసిన మొలకు అలానే
ముళ్ళకు
సరే, ఇగో ఏసయ్య వస్తాడని చెప్పినాం కదా.
ప్రార్థన చేసిన వాళ్ళకు.
వచ్చినప్పుడు ఏసయ్యతో వెళ్ళాలంటే మనం ఎట్లుండాలని చెప్పిన కొన్ని ఒక అంటే ఏంటిది, మనల్ని మనం ఎట్లా ప్రేమించుకుంటామో ఇతరులను కూడా అలాగే ప్రేమించాలి కదా. ఎవరైనా ఇప్పుడు మనకు ఆకలేస్తే అన్నం తింటాం కదా. ఎవరైనా మనకు ఆకలితో పాపం పేద వాళ్ళు కానీ, ముసలి వాళ్ళు కానీ, ఆహారం లేని వాళ్ళు, బట్టలు లేని వాళ్ళు మనకి ఎక్కడైనా కనిపిస్తే ఏం చేయాలి? వాళ్ళకి మనం హెల్ప్ చేయాలి కదా. మన దగ్గర ఉన్నదాన్ని బట్టి హెల్ప్ చేయాలి. లేకపోతే ఏం కాదు, కానీ ఉంటే తప్పకుండా హెల్ప్ చేయాలి కదా. అయితే కొన్ని విషయాలు ఏసయ్య ఈ లోకంలో ఉన్నప్పుడు మనం ఎలా ఉండాలో కొన్ని విషయాలు చెప్పింది, అవి నేను చెప్తే ఇప్పుడు, ఓకేనా?
లేకపోతే కొంచెం
మరి వింటారా? జాగ్రత్తగా వినాలి. మరి చెవులు ఉన్న వాళ్ళు మంచిగా వింటారు. చెవులు ఎంతమందికి ఉన్నాయి?
నాకు
ఒక్క చెవు ఉన్న వాళ్ళు చేతులు లేపురు.
నాకు లేవు.
ఒకటే చేతి ఉన్నదా?
మా
రెండు ఒకటే చెవు ఉన్నదా?
రెండు చేతులు ఉన్నాయి నాకు.
మనవరాలు చెవి చెప్పారా?
రెండు చేతులు, రెండు చేతులు,
ఒకటే చెవు ఉన్నదా నీకు?
అట్లా
రెండు చేతులు.
అయ్యో, ఒకటే చెవు ఉన్నదట. ఈయనకు మనం మిషన్ కొనిద్దాం, తర్వాత చెవు పెట్టిద్దాం ఇంకోటి, ఓకేనా?
ఒకటి ఒక చెవుకి తిప్పి మంచిగా చేసి సూపర్గా ఇచ్చేది.
రెండు చెవులు ఉన్న వాళ్ళు చేతులు లేపండి. నాకు రెండు చెవులు ఇచ్చిండు ఏసయ్య.
నాకు రెండు చెవులు ఇచ్చింది.
సగం చెవులు ఉన్న వాళ్ళు సగమే లేపుతారు.
నాకు ఎక్కువ ఉన్నాయి.
నాకు మంచిగా ఏసయ్య మంచి చెవులు ఇచ్చిండు అన్న వాళ్ళు ఫుల్గా లేపాలి. వెరీ గుడ్, అందరికీ మంచి చెవులు ఇచ్చింది కదా Yesayya. Very good, very good, very good. అయితే ఏసయ్య కొన్ని విషయాలు చెప్పిండని చెప్పినా కదా. ఇప్పుడు మంచిగా మనం తర్వాత అబ్బాయిని ముద్దు పెట్టుకుందాం, ఓకేనా? ఓకే. ఓకే. మన ఇప్పుడు ఇందాక చెప్పిన కదా, నిన్ను వాళ్ళని పొరుగు అని ప్రేమించాలని, అందుకే నా అబ్బాయిని ప్రేమిస్తున్నారు అన్నట్టు. వెరీ గుడ్, బాగా పాటిస్తారు కదా.
బాగా పాటిస్తా.
ఇట్రా, నీ పేరేం పేరు ఉండే?
ఏ పిక్కి మంచిగా నిశ్శబ్దం కొద్ది కూర్చుంటు
సన్విక్, సన్విక్,
పాలిట్రా. సన్నిదా,
ఉడతామని వాడికి వస్తే చిల్లర లెక్కలు చేస్తాను.
స్వాని పాల్, పాల్ స్వాని
సన్నిట్రా.
మీ అందరికంటే ఆయన ఉన్నాయా?
వెరీ గుడ్. సన్నీని ఇక్కడ నిలబెడదాం, ఎందుకంటే ఆడుంటే ఈయనతోటి ఆడుకుంటారు కదా, అందుకే నా పక్కన ఉంటే నాతోటి ఆడుకుంటావు కదా. నిలబడాలి. ఫోల్డ్ your hands, చేతులు కట్టుకో, చేతులు కట్టుకో.
గిట్లా పట్టుకో.
వెరీ గుడ్, మంచిగా వింటాడు ఇప్పుడు, ఓకేనా? ఏసై ఏం చెప్పిండంటే, మీరు మీ ఫ్రెండ్ దగ్గర ఏదైనా మాట్లాడుతూ ఉన్నారనుకో, మీరు ఏం చేస్తారు? ప్రామిస్, ప్రామిస్, మొదటి ప్రామిస్, ఆ ప్రామిస్, ఈ ప్రామిస్ అంటా ఉంటారు. అంటారా? అన్నారు ఎప్పుడన్నా? ఎవరెవరు అన్నారు? దేనికోసం అన్నారు? ఎందుకోసం అన్నావు ప్రామిస్ అని?
అంతే కదా.
వట్టిగానేనా? వట్టి దానికే ప్రామిస్ ప్రామిస్ అంటా ఉంటారు కదా.
అయితే మనం అట్లా ఒట్టు పెట్టుకోవద్దు. ఎందుకంటే మీ మమ్మీని నువ్వు తయారు చేసినావా? ఈ భూమిని నువ్వు తయారు చేసినావా?
కాదు.
ఆకాశాన్ని నువ్వు తయారు చేసినావా? ఇవేవి మన సొత్తు కాదు కదా.
నాకు చేతుల్లో లేవు తయారు
కాబట్టి ఏంటిది, మనం ఎట్లా ఉండాలని చెప్పిందంటే, మనం ఎప్పుడైనా అవునంటే అవును, కాదంటే కాదనాలి.
ఇచ్చిన.
అంతేగాని వాళ్ళు నమ్ముదలేరు కదా అని ఒట్టు, మా అమ్మ మీద ఒట్టు, మా చెల్ల మీద ఒట్టు, ఆ మామిడికాయ మీద ఒట్టు, ఆ కాయ మీద ఒట్టు, ఈ చెట్టు మీద ఒట్టు, అట్లా
మరి అట్లే కొన్ని వస్తలేవా నీకేమన్నా?
మామిడికాయ ఆకు మీద, మామిడికాయ మీనట్టు ఆకు.
ఈ చెట్టు మీద ఆ చెట్టు మీద ఒట్టు అంటూ ఉంటారు కదా.
ఇగో మామిడికాయ తిరిగి వస్తుంది.
అట్లా అంటారు కొంతమంది, వస్తలేవా?
అట్లా అనద్దు, తప్పు కదా. మనం ఏది సృష్టించలేదు కదా, సృష్టించినామా మనం ఏమైనా? మరి అది మనం సృష్టించింది కాదు. ఏంటిది, మనం ఎలా ఉండాలి అంటే సత్యం చెప్పే వాళ్ళు ఎప్పుడైనా గట్టిగా ఉంటారు కదా. వాళ్ళు నమ్మే నమ్మకపోయినా మనం చెప్పేది నిజం, అదే నిజమే మాట్లాడాలి, నిజంగానే ఉండాలి.
ఇగో
అంతేగాని ఏయ్ వేరే వాళ్ళని ఇంప్రెస్ చేయడం కొరకు వాళ్ళ మీద ఒట్టు వీళ్ళ మీద ఒట్టు అని ఒట్టు పెట్టుకోవద్దని చెప్పింది దేవుడు. ఓకేనా? ఒకటి మంచిగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇటురా మైథిలి,
పో.
నువ్వన్నదా ఎవరైనా రండి, ఎవరైనా ఒక్కరు రావాలి.
నేను
నువ్వు రా, నువ్వు కూడా ఇటు రా, నువ్వు రా, రా.
నాకు రావు, ఏం రావు. పోవచ్చుదా? నాకేం రావు.
ఆయన ఒకటి, ఆయన ఒకటి, చెంప మీదలు ఒకటి.
అబ్బో, ఏంటది? అది మా డాడీ విన్నావా?
గంట గట్టిగా కొడతావా?
అబ్బో,
నువ్వేం చేస్తావు ఇప్పుడు?
అది ఏందనుకుంటాను,
కొడతావా? ఆయన ఈవెన్ కొడతాడట.
భయపడది.
కానీ దేవుని బిడ్డలమైన మనము అలా కొట్టకూడదు.
కొట్టద్దు.
ఒక్క చెంప కొడితే నువ్వేం చేయాలి? ఇంకో చెంప చూపి ఇట్లా దీని మీద కూడా కొడతాను అను అను
వాళ్ళ అయ్యన కొట్టమని, వాళ్ళ అయ్యన కొడుతుంది.
గట్టిగా.
అంటే కొడతావా? అంటే దాని అర్థం ఏంటిదంటే మనం ఎవరితోటి గొడవకి వెళ్ళకూడదు. కూర్చో కూర్చో.
గట్ల చెప్పు, వాళ్ళ అయ్యన కొడుతుంది.
ఏంటిదంటే ఒక చెంప మీద మనల్ని కొడితే దేవుడు ఏం చెప్పాడు? ఇంకొక చెంప చూపియాలని చెప్పిండు. అంటే మనము ఏంటిది, హింసించొద్దు. ఎవరైనా మనల్ని హింసించినా మనం తిరిగి వాళ్ళకు ఆ విధంగా చెయ్యొద్దు అనమాట. ఏం చేయాలి? వాళ్ళని క్షమించాలి, వాళ్ళ కొరకు ప్రార్థన చేయాలి. వాళ్ళు తప్పుగా ప్రవర్తిస్తున్నారు, వారిలో మార్పు దయచేయని.